హలో ఫ్రెండ్స్, ఈరోజు మెంతికూర పచ్చడి చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది, చిన్నపిల్లలతో సహా అందరూ చాలా ఇష్టంగా తింటారు. చేదు అయితే అస్సలు ఉండదు. మా పాపకైతే చాలా బాగా నచ్చిందండి. 14 మంత్స్ బేబీ ఇష్టంగా తిన్నది. జనరల్గా మెంతికూర చేదు ఉంటుందని చిన్నపిల్లలు తినరు కదండి, వాళ్ళకి తినిపించడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. సో ఇప్పుడు అలా కష్టపడాల్సిన అవసరం లేదు. ఇలా నేను చెప్పినట్లుగా పచ్చడి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వీటిని ఒక్కో టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ దాకా పల్లీలు వేసి వేయించుకోవాలి. ఇవి ఎర్రగా వేగిన తర్వాత కరివేపాకు రెబ్బలు వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్గా ఉన్న మెంతికూర తీసుకొని కట్ చేసి మట్టి లేకుండా కడిగి వేసుకోవాలి. పెద్ద మెంతికూర అంటారు కదా, అదైనా తీసుకోవచ్చు, చిన్న మెంతికూర అయినా తీసుకోవచ్చు. ఇవి నేను 6 కట్టల దాకా తీసుకున్నాను. మూత పెట్టకుండా ఇలాగే మగ్గించుకోవాలి. నువ్వులు వేయడం మర్చిపోయానండి, ఇప్పుడు వేస్తున్నాను. అర టీ స్పూన్ దాకా వేసి కలుపుకోవాలి. మెంతికూర 1 నిమిషం పాటు మగ్గిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసి కలిపి మరో నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఇలా 2-3 సార్లు ఉప్పు వేస్తూ కలుపుతూ ఓ నిమిషం పాటు మగ్గించుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మెంతికూర చేదు ఉండదు, విరిగిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక వెల్లిగడ్డలో సగం వెల్లిపాయల్ని పొట్టు తీసి వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, 2.5 టేబుల్ స్పూన్ల దాకా కారం, నానబెట్టిన చింతపండు వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేయాలి. చూసారు కదా, ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పచ్చడిని ఇలాగే తాలింపు పెట్టకుండా కూడా తినేయొచ్చు. నేనైతే ప్రస్తుతానికి దీనికి తాలింపు కూడా చూపిస్తున్నాను, చూడండి. మెంతికూర మగ్గించుకున్నాం కదా, అదే ప్యాన్ తీసుకొని ఇందులోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఆ తర్వాత ఎండుమిర్చి వేసుకొని వేయించుకోండి. ఎండుమిర్చి వేగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఇందాక ఆయిల్లో ఏవేవైతే వేసానో అవన్నీ ఇందులో వేసుకోవచ్చు. అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. కరివేపాకు కాస్త వేగిన తర్వాత పసుపు వేసి కలపాలి. అంతే అండి, తాలింపు రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపుని పచ్చడిలో వేసి కలపాలి. నూనె పచ్చడిలో బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి అన్నంలోకే కాదండి, చపాతీ, పూరి ఎలాంటి టిఫిన్స్లోకైనా దీన్ని యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, అస్సలు చేదు ఉండదు. తప్పకుండా ట్రై చేయండి.
బచ్చల కూర పచ్చడి పచ్చిమిర్చి వేసి ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు హాఫ్ హాఫ్ టీ స్పూన్స్ వేసుకోండి. 2 టీ స్పూన్ల దాకా పల్లీలు వేసి వేయించుకోండి. పల్లీలు వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. కొంచెం స్పైసీగా ఉంటేనే పచ్చడి బాగుంటుందండి, కాబట్టి పచ్చిమిర్చి కాస్త ఎక్కువగానే వేసుకోండి.
పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత బచ్చల కూర వేసి కలుపుకోవాలి. అలాగే ఇందులో 5-6 రిక్కల కరివేపాకు వేసుకోండి, స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. కరివేపాకు వేసిన తర్వాత మూత పెట్టి 5 నిమిషాల పాటు మగ్గించుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసి బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి తాలింపుని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, 5-6 పచ్చిమిర్చి చిలుకలు వేసి కలుపుకోవాలి. అలాగే కరివేపాకు వేసి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. క్రిస్పీగా వేగిన తర్వాత 2-3 వెల్లిపాయల్ని క్రష్ చేసి వేసుకోండి. అలాగే పసుపు వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు ఈ తాలింపుని గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, బచ్చల కూర పచ్చడి రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. అండ్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపికగా చూసినందుకు thank you very much.
Hello friends, ఈరోజు వెల్లిపాయ కారం వేసి చుక్కకూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా త్వరగా అయిపోతుంది, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లోకి ఒక గుప్పెడు పొట్టు తీసిన వెల్లిపాయలు వేసుకోండి. అలాగే 2.5 టేబుల్ స్పూన్ల దాకా కారం వేసి పావు టేబుల్ స్పూన్ వేయించిన మిరియాల పొడి, పావు టేబుల్ స్పూన్ వేయించిన ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ ఆవ పొడి వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ దాకా కడాయిలో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత తరిగిన చుక్కకూర వేసి మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఈ చుక్కకూర ఊకనే ఉడుకుతుంది, 5 మినిట్స్ లోపే టైం పడుతుంది. నీరంతా రిలీజ్ అయ్యి మళ్ళీ ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోండి. ఈ చుక్కకూరని మళ్ళీ సపరేట్గా మిక్సీ జార్లో వేయాల్సిన అవసరం లేదు, ఇదే మెత్తగా ఉడికి పేస్ట్లా తయారవుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చుక్కకూరని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లిపాయ కారం ముద్దని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత దీంట్లోకి తాలింపుని ప్రిపేర్ చేసుకోవాలి. కడాయిలో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి కలుపుకోవాలి. అలాగే కరివేపాకు వేసి వేగిన తర్వాత 2-3 వెల్లుల్లి రెబ్బల్ని నలగొట్టి వేసుకోండి ఫ్లేవర్ కోసం. అండ్ కొద్దిగా పసుపు వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
అంతే ఫ్రెండ్స్, తాలింపు రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపుని చుక్కకూరలో వేసి బాగా కలుపుకుంటే ఎల్లిపాయ కారం చుక్కకూర పచ్చడి రెడీ అయినట్లే. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ పూరీల్లోకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. 10 to 15 minutes లోపే ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఫ్రెండ్స్, మీకు నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో దానికి గల కారణాన్ని కామెంట్ ద్వారా తెలియజేసినట్లయితే మళ్ళీ అలాంటివి రిపీట్ కాకుండా చూసుకుంటాము. నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపికగా చూసినందుకు thank you very much.